కర్కాటక రాశి వాళ్ళ గురించి మనము వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందామండి. కర్కాటక రాశి వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే బేసికల్గా వీళ్ళకి వీళ్ళ తల్లి యొక్క సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట. వాళ్ళ మదర్ సెక్యూర్డ్గా ఉన్నారా, వాళ్ళ మదర్కి ఏమైనా ఇమోషనల్గా ఇబ్బందులు పడుతున్నారా, లేకపోతే మానసిక ఒత్తిడి ఏమైనా ఉందా అనే ఒక కోణంలో వీళ్ళకి ఎక్కువ ఫోకస్ ఉంటుంది. లేదా అది కాకపోతే అంటే కొంతమంది కర్కాటక రాశి వాళ్ళ లైఫ్లో కనుక మదర్ లేకపోతే వీళ్ళ మెంటల్ పీస్ కొద్దిగా ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారనమాట. అంటే వీళ్ళ మానసిక స్థితి గురించి వీళ్ళకి ఎక్కువ ఫోకస్ అయిపోతుంది. మనశ్శాంతిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. ఆ ఎమోషనల్ సెక్యూరిటీ కోరుకుంటూ ఉంటారు. ఏ రిలేషన్షిప్లోకి వెళ్ళాలన్నా సరే ఫస్ట్ వాళ్ళకి ఈ పర్సన్తో ఎమోషనల్గా నేను బాగుంటానా, నేను వీళ్ళని నమ్మచ్చా, వీళ్ళ వల్ల నాకు నా మనసుకి ఎక్కడన్నా గాయాలు అవుతాయా అనే ఒక కో ధోరణిలో ఉంటారన్నమాట కర్కాటక రాశి వాళ్ళు. చాలా ఎమోషనల్గా వీక్ ఉంటారు బేసికల్గా. అండ్ వీళ్ళకి గట్టిగా ఎవరన్నా ఏదన్నా చెప్పేస్తే టపటపా అని కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటూ ఉంటాయి అన్నమాట. అంత ఇమోషనల్గా ఉంటారు వీళ్ళు. సో కొద్దిపాటిగా వీళ్ళకి ఈ గృహ వాతావరణానికి సంబంధించి కూడా సెక్యూరిటీ అనేది వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిపోతుందన్నమాట. అంటే ఏదన్నా నెలసరి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి బెటర్గా ఇంట్లో అన్ని సరుకులు ఉన్నాయా లేదా, లేకపోతే అక్కడ ఏమాత్రం వీళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా సరే వీళ్ళు కొద్దిపాటిగా డిస్టర్బ్ అయిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. సో ద్వితీయ స్థానంలో సింహరాశి ఉంటుంది కాబట్టి అండ్ పంచమ స్థానం వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి వీళ్ళకి పిల్లల నుంచి వీళ్ళకి చాలా మట్టుకు హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది. ఆర్థికంగా కూడా వీళ్ళు పిల్లల వల్ల కొద్దిగా ఆర్థిక స్థితి కూడా వీళ్ళకి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే పిల్లలు వాళ్ళ కెరియర్స్లో సెటిల్ అయిన తర్వాత వాళ్ళని ఫైనాన్షియల్గా వీళ్ళు హెల్ప్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో పిల్లల నుంచి కొద్దిగా రీగల్ స్టేటస్ కానివ్వండి, ఆ రాయల్ స్టేటస్ అవ్వనివ్వండి, అది పిల్లల నుంచి కొద్దిపాటిగా వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ పంచమ స్థానము వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి పిల్లల విషయంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే వస్తూ ఉంటాయి. ఎలాంటి డిస్టర్బెన్సెస్ అంటే ఈదర్ వీళ్ళకి సడన్గా పిల్లలు పిల్లలు అయ్యే టైంలో కొద్దిపాటిగా హెల్త్ పరంగా వీళ్ళకి సపోర్ట్ చేయకపోవడమో, లేదా సడన్గా పిల్లల విషయంలో మిస్క్యారేజెస్ అవ్వడమో, అబార్షన్స్ అవ్వడమో, దానివల్ల కొద్దిపాటిగా వీళ్ళు అప్సైడ్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ పిల్లల చదువు పట్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా డబ్బులు పెట్టి కొన్నిసార్లు నష్టపోయే ఛాన్సెస్, దానివల్ల ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడానికి కూడా కొద్దిపాటిగా మనకి కర్కాటక రాశి వాళ్ళ గురించి మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ చతుర్థ భావానికి వచ్చేసరికి తులారాశి ఉంటుంది కాబట్టి వీళ్ళ ఇంటి పరిసరాలలో చాలా లావిష్గా ఉండాలి, చాలా రాయల్గా ఉండాలి, ఆర్టిస్టిక్గా ఉండాలి, ఈ హోమ్ డెకోర్ అంతా కూడా లగ్జరీ ఐటమ్స్ ఉండాలి అని చెప్పేసేసి ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటూ ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. సప్తమ భావానికి వచ్చేసరికి ఒక్క నిమిషం పాజ్ అండి. లక్కీ లక్కీ సౌండ్ చేస్తున్నావు లక్కీ, డిస్టర్బెన్స్ వస్తుంది.
మెల్లిగా సదురుకోమని చెప్పినా కదా బేటా.
Slow slow okay okay madam, continue.
ఎక్కడి నుంచి చెప్తున్నా, కర్ ఇక్కడ నుంచి తీసుకోండి. కర్కాటక రాశి వాళ్ళకి ఇమోషనల్ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ అవుతుంది అని చెప్పాను కదా. వీళ్ళకి సప్తమ భావానికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళ భాగస్వామి నుంచి వీళ్ళు చాలా మట్టుకు ఇమోషనల్గా ఉండాలి, నా ప్రేమను నేను బాగా వ్యక్తపరచాలి, నాకు ఆ ఇమోషనల్ సెక్యూరిటీ రావాలి, నాతో బాగుండాలి అని చెప్పేసేసి వీళ్ళు ఎక్కువ కోరుకుంటూ ఉంటూ ఉంటారనమాట. కానీ వీళ్ళకి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే సప్తమ స్థానము మకర రాశి అవ్వడం వల్ల వీళ్ళ భాగస్వామి పెద్దగా ఇమోషనల్గా కనెక్ట్ అవ్వరు వీళ్ళతో. అంటే వీళ్ళు కొద్దిపాటిగా ఐసోలేటెడ్గా ఉండడం వల్ల ఈ డిస్టెన్స్ వచ్చేస్తుంది అనమాట రిలేషన్షిప్లో. ఎందుకంటే శని రూల్ చేస్తుంది మకర రాశిని కాబట్టి ఆ కోల్డ్నెస్ అనేది కొద్దిపాటిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట కర్కాటక రాశి వాళ్ళకి. వీళ్ళు ఎంతైతే ఇష్టపడుతూ ఉంటారో భాగస్వామితో టైం స్పెండ్ చేయడానికి, ఇక్కడ ఒక రకంగా ఒక ప్రొఫెషనల్ రిలేషన్షిప్ లాగా అయిపోతుంది అనమాట కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళ భాగస్వామితోటి. అంటే నేను డబ్బు తీసుకొస్తే ఇది చేస్తాను, లేకపోతే లేదు, ఇది ఒక బిజినెస్ డీల్ లాగా ఉంటుందన్నమాట. అది ఒక టె టెక్నికల్ మ్యారేజ్ లాంటి రిలేషన్షిప్ ఉండకుండా ఏదో ఆఫీస్లో కొలీగ్స్తో ఎలా మాట్లాడుతుంటామో అట్లాంటి రిలేషన్షిప్ ఉండే భావన వల్ల వీళ్ళు ఏమైపోతారంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళ లోపల వాళ్ళే కొద్దిగా నలిగిపోతూ ఉంటూ ఉంటారనమాట కర్కాటక రాశి వాళ్ళు. అండ్ వీళ్ళకి ఎక్కువ ఫోకస్ వీళ్ళకి హ్యాపీనెస్ ఎక్కడ ఇస్తుంది అంటే కెరియర్ పరంగా వీళ్ళు కొద్దిపాటిగా వీళ్ళకంటూ ఇండివిజువాలిటీ అంటే నే నా నేను ఏంటి, నా నా ఇండివిజువాలిటీ ఏంటి, నా లీడర్షిప్ క్వాలిటీస్ ఏంటి, ఇవి ఎక్కువ ఎక్కడ ఫ్లరిష్ అవుతాయి అంటే కెరియర్లో ఎక్కువ బయటికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే దశమ స్థానాన్ని మేషరాశి రూల్ చేస్తుంది కాబట్టి వీళ్ళు ఇండిపెండెంట్గా ఆలోచించడానికి మనకి ఇక్కడ కెరియర్లో ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో ఇమోషనల్ సెక్యూరిటీ లేకపోతే ఫైనాన్షియల్ సెక్యూరిటీ కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువ అయిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళ ఫోకస్ అంతా కూడా అటువైపే తిరుగుతూ ఉంటుంది. అండ్ లాభస్థానానికి వచ్చేసరికి వృషభ రాశి ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఎంత ఆర్థికంగా స్థిరపడాలి అని చెప్పేసి వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒకానొక స్టేజ్లో ఎంత హై లెవెల్ సంపాదన సంపాదించుకొని స్థిరాస్తులు కూడా పెట్టుకున్నా సడన్గా వాటిని పొడగొట్టుకోవడం అనేది కూడా కొద్దిగా కర్కాటక రాశి వాళ్ళ లైఫ్లో మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సడన్ డౌన్ఫాల్ అయిపోవడము, దానివల్ల కొద్దిగా లక్షల్లో వేలల్లో కొద్దిగా నష్టపోవడం అనేది కూడా మనకి కర్కాటక రాశి వాళ్ళ లైఫ్లో ఇది ఒక థీమ్ లాగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే డబ్బు బాగా వచ్చేసిన తర్వాత కొన్ని అలవాట్లు అవ్వడము, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టేసినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆర్థికంగా నష్టం రావడము, ఇలాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటుంది. లేదా కొంతమంది లేడీస్ కర్కాటక రాశి వాళ్ళు ఉంటే గనక ఒక లాంగ్ టర్మ్గా కొద్దిగా కొన్ని ఇయర్స్ వీళ్ళు మళ్ళీ ఉద్యోగంలో చేయకుండా దానివల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదుటి వాళ్ళపైన డిపెండ్ అయిపోయేలాంటి పరిస్థితులు కూడా వీళ్ళ లైఫ్లో కొద్దిగా మనకి కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళ ఇమోషనల్ సెక్యూరిటీ పిల్లల దగ్గర నుంచి కూడా కొద్దిపాటిగా ఎమోషనల్ సెక్యూరిటీ ఉంటుంది. కర్మ కూడా కొద్దిపాటిగా పిల్లల విషయంలో కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి గురువు విషయంలోకి వచ్చేసరికి ఏంటంటే లాస్ట్ ఆప్షన్ అయిపోతుంది అనమాట. గురువు యొక్క లేదా గురువుతో తగాదాలు పడడం, గురువు రూపేణ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళతో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, వీళ్ళు బిలీవ్ చేసిందే కరెక్ట్ అని చెప్పేసి అనడము. సో ఒక రియలైజేషన్ వచ్చేంత వరకు వీళ్ళు గురువులని కూడా కొద్దిగా నమ్మడానికి కూడా వీళ్ళు కొద్దిగా వెనకడుగు వేస్తూ ఉంటారనమాట. తండ్రి తరఫు నుంచి కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అంటే తండ్రి తరఫున చుట్టాలు ఎవరైతే ఉంటారో, పెద్ద నాయనలు, చిన్న నాన్నలు, వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా కొద్దిపాటిగా వీళ్ళు ఇబ్బందులు పాలయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. లేదా తండ్రి యొక్క ఆరోగ్యం వీళ్ళకు ఒక పెద్ద మెంటల్ స్ట్రెస్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో దానివల్ల కూడా కొద్దిపాటిగా వీళ్ళు ఇబ్బంది పడే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. సో జనరల్గా కర్కాటక రాశి వాళ్ళు మనో మనోభావాలు కొద్దిగా వీక్ ఉంటాయి కాబట్టి మీరేం చేస్తారంటే ప్రతి పౌర్ణమి రోజు కూడా లలితా సహస్రనామ పారాయణం మీరు ఇది లైఫ్ లాంగ్ మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఆ మెంటల్ ఇంబ్యాలెన్సెస్, లేకపోతే ఆ సైకలాజికల్గా ఇబ్బంది పడడము, లేదా భా భార్య కానీ భర్త కానీ వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏదైతే ప్రేమను కోరుకోవాలని చెప్పేసి మీరు అది రాకపోతే మీరు దానివల్ల ఇబ్బంది పాలవ్వడము వల్ల మెంటల్ స్ట్రెస్కి లోనవుతారో వీటన్నిటికీ రెజల్యూషన్ ఏంటి అంటే చంద్రుడి బలం మీరు పెంచుకున్నట్లయితే ఎదుటి వాళ్ళ పైన మీరు ఇమోషనల్ సెక్యూరిటీ కోసం డిపెండ్ అవ్వకుండా మీ ఇమోషనల్ ఇంటెలిజెన్స్ని మీరు వాడుకోగలిగే ప్రయత్నాలు చేసుకోవచ్చు. సో కాబట్టి పౌర్ణమి రోజు చంద్రుడి వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటే మీకు లైఫ్ లాంగ్ బాగుంటుంది. లేదా ప్రతి సోమవారం రోజు శివుడిని చంద్రశేఖర అవతారంలో ఉన్న శివుడిని కనుక మీరు ఈవినింగ్ మండే రోజు ఈవినింగ్ ప్రదోష కాలంలో మీరు దగ్గరలో ఉన్న శివాలయంలో కనుక శివుడికి అభిషేకం చేయించుకున్నట్లయితే కూడా మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీకు హెల్త్ సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటే కనుక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి రాత్రికి మీరు పాలు తాగేసి పరమాన్నం తినేసి పడుకున్నా కూడా సరిపోతుంది. నమస్తే.